ఓం నమో వెంకటేశాయ నమః. చిట్యాల గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లాలోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయమునందు అత్యంత మహావైభవంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతూ ఉన్నది. భక్తులంతా కూడా స్వామిని దర్శించుకుని అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. స్వామివారి సన్నిధిలో అత్యంత మహావైభవంగా ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఏప్రిల్ నెల ఒకటో శనివారం అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలందరూ కూడా స్వామివారి సన్నిధికి శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏప్రిల్ నెల ఒకటో శనివారం అన్నదాతలు రంగారెడ్డిపాలెం గ్రామ వాస్తవ్యులు ఏరువ కాళికారెడ్డి గారు, కల్పనా గారి దంపతులు, వి వెంకటాయపాలెం గ్రామ వాస్తవ్యులు గంగవరపు వీర వసంతరావు గారు, భవానీ గారి దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు ఓం సాయి కిరాణం అను డ్రై ఫ్రూట్స్ వారు, జగ్గయ్యపేట పట్న వాస్తవ్యులు కీర్తిశేషులు కేతేపల్లి లక్ష్మీ విలాస గారి జ్ఞాపకార్థం, ఖమ్మంపట్న వాస్తవ్యులు కీర్తిశేషులు గుంటూరు నరసయ్య గారు, రాములమ్మ గారుల యొక్క జ్ఞాపకార్థం, లింగాల గ్రామ వాస్తవ్యులు అన్నవరపు బ్రహ్మంగారు, లక్ష్మీగారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు లంకెల పెద్ద వీరారెడ్డి గారి జ్ఞాపకార్థం, చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు చల్లా ఆంజనేయ రెడ్డి గారి జ్ఞాపకార్థం, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ పాపిరెడ్డి గారు, గోవిందమ్మ గారు దంపతులు, భీమవరం గ్రామ వాస్తవ్యులు సంగపు స్వామి గారు, సైదమ్మ గారు దంపతులు, గంగవల్లి గ్రామ వాస్తవ్యులు తోట హరిరామకృష్ణ గారు, నాగమణి గారు దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు యామల కృష్ణారెడ్డి గారు, సరిత గారు దంపతులు, పెనగంచిప్రోలు గ్రామ వాస్తవ్యులు బుద్ధారపు వెంకటేశ్వర్లు గారు, రాములమ్మ గారు దంపతులు, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు దేవిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు, అరుణ గారు దంపతులు ఏప్రిల్ నెల ఒకటవ శనివారం సందర్భముగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా ఇంకా ఎవరైనా సరే స్వామివారి సన్నిధిలో మా పేరు మీద కూడా అన్నదాన కార్యక్రమం జరిపించాలి అనుకునే భక్తులు స్వామివారికి సంవత్సరంలో ఒక శనివారం నిమిత్తం వెయ్యి నూట పదహారులు సమర్పించినట్లయితే పదకొండు సంవత్సరాల పాటు వారి పేరు మీద అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారు అయ్యగారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మా యొక్క దేవాలయం ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారు, అదేవిధంగా మహాగణపతి యొక్క మండపం, నాగలింగేశ్వర స్వామివారు, అభయాంజనేయ స్వామివారు, వీరంతా కూడా మరి స్వామివారి యొక్క సన్నిధిలో ఈ యొక్క ఉపమండపాలన్నీ కూడా ఉన్నాయి. మరి భక్తులంతా కూడా ప్రతి శనివారం జరిగేటటువంటి స్వామివారి యొక్క అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకుని వారి యొక్క కోరికలు స్వామికి చెప్పుకొని మరి వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఎంతోమంది స్వామివారి సన్నిధిలో సంకల్పించుకున్నటువంటి వారంతా కూడా స్వామి సన్నిధిలోనే కళ్యాణమును, వివాహ మహోత్సవములు కూడా ఎన్నో జరుపుకున్నారు. అటువంటి వారు ఇంకా వివాహం కానటువంటి వారు స్వామి సన్నిధిలో మన మనస్సులో సంకల్పించుకున్నట్లయితే వారికి తొందరగా వివాహ యోగ్యత కలుగుతుంది. అటువంటి భక్తులు మరి స్వామి సన్నిధికి విచ్చేసి స్వామివారి సన్నిధిలో తమ యొక్క మొక్కు మొక్కుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.